హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. mysorepak అండి. చాలా స్మూత్గా ఉండే మైసూర్ పాక్ను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా శనగపిండిని అయితే ఒక కప్పు దాకా తీసుకోవాలండి. మనం ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అదే తీసుకోండి. ఒక్కటే కప్పుతోనే కొలతలు మొత్తం చేసుకోవాలండి. ఇలా మనం ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకొని మంచిగా అయితే జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకైతే చాలా సాఫ్ట్గా అయితే mysorepak వస్తుందండి. ఇలా ఒక కప్పు శనగపిండిని జల్లించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో అయితే బెల్లం తురుమునైతే ఒక కుక్కర్లో అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను కుక్కర్లో అయితే mysorepak ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నానండి. పల్లీల నూనె తీసుకున్నట్లయితే స్మెల్ వచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి సన్ఫ్లవర్ ఆయిల్ లేదా నార్మల్ ఆయిల్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేదు నెయ్యి ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పుకు కొద్దిగా తక్కువనే ఉందండి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే, అందుకని చెప్పేసి నేను ఇంకో అరకప్ దాకా నెయ్యిని అయితే తీసుకుని కరిగించుకుంటున్నానండి. ఒకవేళ నెయ్యి లేని వాళ్ళైతే మొత్తం ఆయిల్తోనే చేసుకోవచ్చండి. నెయ్యి స్మెల్ పడని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైతే ఆయిల్తోనే చేసుకోవచ్చు. లేదు హెల్తీగా చేసుకోవాలి అనుకున్నట్లయితే నెయ్యితో చేసుకోండి. కానీ ఇంత నెయ్యి అయితే అసలు అవసరం ఉండదండి, జస్ట్ ఒక కప్ అయినా సరిపోతుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా అని చెప్పేసి కప్పున్నరని అయితే తీసుకున్నానండి. కప్పు ఆయిల్ తీసుకున్నాను, అలానే అరకప్ దాకా గీ తీసుకున్నానండి.
ఇక్కడ నేను నెయ్యినైతే తీసుకున్నానండి.
అందుకని నేను ముందుగా వీడియో చేశాను కాబట్టి ఇంత అయితే అవసరం లేదని చెప్తున్నానండి.
ముందుగా జల్లించి పెట్టుకున్నాను కదండి. శనగపిండిని అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకొని నెయ్యి మొత్తం పోసేసుకొని మంచి స్మూత్ బ్యాటరీ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
కప్పు కప్పు బావైనా సరిపోతుందండి. ఇక్కడ నేను ఆయిల్ని అయితే తీసుకొని సగం కప్పు దాకా ఆయిల్ని అయితే స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసి బెల్లం మొత్తం వేసేసి అందులోకి పావు వంతు దాకా నీళ్ళనైతే వేసి మంచిగా తీగ పాకం వచ్చేంత వరకు అయితే మంచిగా మరిగించుకున్నానండి.
ఇలా చేసి ఆ గిన్నెని అయితే పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ని
చూడండి, మనకప్పుడే చేతిలో తీగ అనేది వచ్చినట్లయితే మనం ముందుగా కలిపెట్టుకున్న బ్యాటరీని మొత్తం ఈ బెల్లం పాకంలో అయితే పోసేసుకొని అస్సలు ఆపకుండా మొత్తం తిప్పుతూనే ఉండాలండి. ఒక్కరికైతే చాలా కష్టమైపోతుందండి. పక్కన ఇంకొకరి హెల్ప్ అయితే తీసుకోండి. కొద్దిగా చేసినట్లయితే ఎవరి హెల్ప్ అవసరం లేదండి. నా అలాగా వీడియో చేసి తీయాలనుకుంటే కొద్దిగా కష్టమైపోతుందండి. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప ఇలా చేయలేం. నేను ఫస్ట్ టైం చేసినా సరే ఈ విధంగా అయితే వచ్చిందండి. కానీ నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచి టిప్స్తో అయితే చేయాలనుకుంటున్నాను.
పర్లేదండి, నాకైతే ఏం చెడిపోలేదు, కానీ వచ్చింది చాలా రుచిగా అయితే ఉందండి. మామూలుగా నార్మల్ mysorepak ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. కాకపోతే నేను ఎక్కడో అయితే పొరపాటు అయితే చేశానండి. మంచిగా అయితే పాకం పట్టే దాంట్లోనే ఉందండి. కానీ ఒకసారి చెడిపోయినా సరే రెండోసారి లేదా మూడోసారి అయినా పర్ఫెక్ట్గా కుదురుతుందనే నమ్మకం నాకుందండి. కానీ చాలా టేస్టీగా ఉందండి. ఇదొక రకమైన స్వీట్ లాగా అయితే వచ్చేసింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మొత్తానికి వచ్చేసి కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, అస్సలు చెయ్యి అయితే ఆగనే ఆగకూడదు. మరో పక్క అయితే నూనెనైతే సలసలా మరిగేటట్లుగా అయితే ఒక స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోవాలి. ఒక స్టవ్ పైన మనం పట్టే పాకు తిప్పుతూనే ఉండాలండి. ఎక్కువసేపు అస్సలు ఆపనే ఆపకూడదండి. నేనైతే ఇక్కడ ఆపేశాను, మీరైతే తిప్పుతూనే ఉండాలండి. ఎందుకంటే నేను వీడియో తీసుకుంటూ చేస్తున్నా కాబట్టి నాకైతే ఏదో మిస్ అయ్యి నాకైతే రాలేదండి. కానీ వచ్చిన కాటికైనా సరే పర్లేదండి, బాగానే వచ్చింది. కానీ వీడియో తీసిన దాన్ని అయితే వేస్ట్ చేయలేం కదండి. అలా అని చెప్పేసి నేనైతే వీడియోనైతే పోస్ట్ చేస్తున్నానండి. ఇలా మంచిగా తిప్పుతూనే ఉండాలండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలా తిప్పుతూనే ఉండేటప్పుడు ఒక గుంట గరిటెతో మనం వేడి చేసుకున్న ఆయిల్ని పోసుకుంటూ తిప్పుతూనే ఉండాలండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయాల్సిన విషయం ఇదేనండి. పొరపాటున కూడా ఆపుకోకూడదండి. చూడండి, కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక పక్క ఆయిల్ మరుగుతూనే ఉండాలండి. ఇలా చేసుకొని మంచిగా అయితే కలుపుకుంటూ ఉంటేనేనండి బాగా సలసలా మరుగుతున్న నూనెనైతే గుంటగట్ట తీసుకొని కొద్ది కొద్దిగా అయితే పోసుకుంటూ మనమైతే ఈ ప్రాసెస్ చేస్తూనే ఉండాలండి. మనకి ఇది రాదు అని మాత్రం అసలు అనుకోకండి, చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా ఒక గుంట గరిటె తీసుకొని ఇలా పోసినట్లయితే మనకు పొంగినట్లుగా అవుతుందండి. చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇలా పొంగినట్లుగా అవుతుందండి. మన కుక్కర్ మందంగా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. నాకైతే ఇక్కడ చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తుందో. మనం నూనె వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఒక 2-3 ఒక 5-6 సెకండ్ల కల్లా మళ్ళీ మామూలుగా అవుతుందండి. మళ్ళీ వేడి నూనెను పోసి మళ్ళీ తిప్పుతూనే ఉండాలండి. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చాలా చక్కగా చేస్తారండి. అలా అని నార్మల్ వాళ్ళు చేయలేరు అని అనుకోకూడదండి. మనకి రాకపోయినా సరే మనం ఒకసారి ట్రై చేస్తేనే కదండి ఆ రెసిపీ అనేది మనకు వస్తుంది లేదా రాదు అని తెలిసిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా క్వాంటిటీలో అయితే తప్పకుండా ట్రై చేయాలండి. అన్ని వంటకాలు కూడా ట్రై చేయాలి. ఇంకా ఒక గెరిటె మాత్రమే నూనె ఉంది అనేంతవరకు అయితే పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా ఇంకా ఒక గెరిటె మాత్రమే ఉంది అన్నప్పుడు మనం మొత్తం ఆయిల్ని అయితే వేసేసి ముందుగా రెడీ చేసుకున్న బాక్స్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఎక్కడా కూడా ఏమీ కూడా గెరిట కూడా పెట్టనవసరం లేదండి. అదంతకదే లోపల నుంచి బాల్స్ అనేది ఊడిపడిపోతూ ఉంటాయి, లోపలికి వచ్చేస్తూ ఉంటుందండి. చూడండి, ఇంత ఉండేది లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ మొత్తం పోయి చాలా తక్కువ అయితే అయిపోతుందండి. మనం దీన్ని ఏమి కదపాల్సిన అవసరం కూడా లేదండి. ఇక ఇది ఆరేలోపు అయితే ఒక 2-3 గంటల టైం అయితే పడుతుందండి. అంతసేపు అయితే మనం వెయిట్ చేయాలి. ఇది ఒక ప్లేట్ని అయితే ముచ్చేసి కవర్ చేసేసి మనమైతే ఒక 2 గంటల తర్వాత అయితే చూద్దామండి. 2 గంటల సేపు అలా వదిలేయకండి, మొత్తం ఆరిపోయింది అనుకోండి అసలు మనం కట్ చేయడానికి అయితే అసలు వీలు ఉండదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు అంటే ఒక అర్ధ గంట తర్వాత అయితే మనం ఒక కత్తితో అయితే ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే రాదండి. తర్వాత నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవడమేనండి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా మనకు రాకపోయినా సరే మనం ఒకసారి ట్రై చేసి ఇలా ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చేలాగా అయితే చేయడంలో ఏమాత్రం తప్పు లేదండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, నాకైతే తీయడానికైతే కొద్దిగా చాలా స్మూత్గా అయితే వచ్చిందండి mysorepak అయితే, అట్లా అని చెడిపోలేదండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మనకు స్వీట్ షాప్ స్టైల్లో రాకపోయినా మనం ఒకసారి ఇలా ట్రై చేయడంలో తప్పేమీ లేదు కదండి. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నెయ్యి అయితే కొద్దిగా ఎక్కువైపోయిందండి నాకు. ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పుడు కొద్దిగా తక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోవాలని అనుకుంటున్నానండి. చూడండి, ఎంత గుల్లగా చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి mysorepak అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఒకటైతే మీకు కట్ చేసి అయితే చూపిస్తాను చూడండి. ముందుగా మనమైతే బాక్స్లో నుంచి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చాలా సాఫ్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అయితే ఒక నలుగురికి అయితే చేరువ అవుతాయి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.